రాష్ట్రంలో 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఇప్పటికే వాతావరణ శాఖ కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ను, కొన్ని జిల్లాలకు గ్రీన్ అలర్ట్ను జారీ చేసింది. ఈ గ్రీన్ అలర్ట్ చేసినటువంటి రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, రెడ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలకు భారీ వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ ఇప్పటికే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే కామారెడ్డి, మెదక్ జిల్లాలు ఉన్నాయో ఇప్పటికీ 2 జిల్లాలకు అయితే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి నిన్న నైట్ నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు కురిసిన వర్షాలకు మెదక్ జిల్లా మొత్తం మునిగిపోయిన సిచ్యువేషన్స్ అయితే అక్కడ కనబడుతున్నాయి. దీని నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు, కలెక్టర్లు ఉన్నారో ఆ దిగువ ప్రాంతంలో ఉన్న లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలను కూడా అప్రమత్తం చేసి వాళ్ళను శిబిరాలకు తరలించడం జరుగుతుంది. అక్కడ నీట మునిగినటువంటి ఇళ్లను కూడా, ఇళ్లలో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళ వసతులను అన్నిటినీ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉన్న వారికి కూడా అధికారులు, వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ అక్కడ ఎట్లా ఎన్ని రోజుల వరకు వాతావరణం మార్పు ఉంటుందో, వర్షాలు పడతాయనేది రోజు వాళ్ళకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా ఇప్పటికే నిన్న నైట్ నుంచి ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా భారీగా వర్షం కురుస్తుందని అయితే వాతావరణ శాఖ తెలియజేసింది. ఇప్పటికే ఎల్లారెడ్డి కూడా కానీ అటువైపు ఉప్పల్ సైడ్, మాదాపూర్ సైడ్ కూడా భారీ వర్షం కురుస్తుంది. దీని వలన నగరంలో కూడా అక్కడక్కడ ట్రాఫిక్ అంతరాయం అయితే ఏర్పడుతుందని తెలియజేయడం జరిగింది. ఈ వర్షం నిన్నటి నుంచి దాదాపు 2 రోజుల వరకు కొనసాగుతుందని అయితే వాతావరణ శాఖ ఇప్పటికే తెలియజేయడం జరిగింది. మెదక్ జిల్లా, ముఖ్యంగా మెదక్ జిల్లా తీసుకున్నట్లయితే నిన్న నైట్ నుంచి ఈ రోజు వరకు కురిసిన వర్షాలకు అటు ఏడుపాయల గుడి దగ్గర ఉన్న ఆ ప్రాజెక్ట్ నీటి వదలడం కూడా అక్కడ ఏడుపాయల గుడి దగ్గర కూడా క్లోజ్ చేయడం జరిగింది. అక్కడ వెళ్ళేటువంటి భక్తులు కూడా పండగ వేళ కూడా అక్కడ అమ్మవారిని దర్శించుకునే అవకాశం లేకుండా రాష్ట్రంలో ఎంత భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు మెదక్ జిల్లాలో 25 సెంటీమీటర్ల వేగంతో వర్షపాతం అయితే నమోదైందని, ఇది హైయెస్ట్, ఇది మొదటిసారి మెదక్లో వర్షపాతం నమోదవ్వడం అయితే అవుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వర్షం ఈ రోజు నుంచి నిన్న నైట్ నుంచి మొదలైనటువంటి వర్షము దాదాపు 2 రోజుల వరకు కొనసాగుతుందని అయితే తెలియజేయడం జరుగుతుంది. నగరంలో ఉన్న వారికి కూడా ఏదైతే జిహెచ్ఎంసీ ఇప్పటివరకు అప్రమత్తం అయ్యి ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో హైదరాబాద్ నగరంలో వాళ్ళకు కూడా అలర్ట్ జారీ చేసి ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతంలో ఉన్న వారికి కూడా వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం అయితే జరుగుతుంది. కెమెరామెన్ నరేందర్తో నాగవాణి, హైదరాబాద్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.